ఓం గం గణపతయే ఓం గం గణపతయే నమః అంటే ఏమిటి అనేది హిందూ దేవుడైన గణేశుడిని స్తుతించే నాలుగు భాగాలతో కూడిన శక్తివంతమైన ప్రార్థన మరియు మంత్రం. ఓం గం గణపతయే నమః గణేశుడికి నా నమస్కారాలు అని అనువదించవచ్చు. ఈ మంత్రం గణపతి ఉపనిషత్తు నుండి గణేశుని గురించి మరియు ఆరాధించే వేదాల నుండి సుదీర్ఘమైన సంస్కృత రచన. ఓం ధ్వని రూపంలో దైవాన్ని కలిగి ఉంటుందని భావిస్తారు. ఇది సార్వత్రిక ధ్వని, దాని ఉచ్చారణ సృష్టి యొక్క ధ్వనిగా పరిగణించబడుతుంది. గం అనేది గణేశుడు లేదా గణపతి కోసం బీజమంత్రం లేదా విత్తన మంత్రం. ఈ పదాలు హిందూ మతంలో ఒక దేవుడిని సూచించడానికి పరస్పరం ఉపయోగించబడతాయి. వాస్తవానికి గణపతయే అనేది గణేశుడికి ప్రత్యామ్నాయ పేరు. ఇది గణపతి ఏ అనే ముగింపు ఏదో గణపతికి లేదా అని సూచిస్తుంది. నమః అంటే నమస్కారాలు. ఈ పదం చాలా ప్రార్థనలలో ఉంది మరియు సాధారణంగా ఉప.